హెల్మెట్లు లేకుండా ధరించే వాహనదారులకు ఇప్పటికే ఫైన్, అధిక పోలీస్ అధికారులు ఫైన్లు ఇస్తున్నప్పటికీ వాహనదారులకి హెల్మెట్ రక్షణ తెలిసినప్పటికీ కూడా వాడటం లేదు, హెల్మెట్లు వాడకం జరగటం లేదు. అయితే మనతో పాటు జిల్లా ఎస్పీ గారు ఉన్నారు. సార్, హెల్మెట్ల గురించి ఏం చెప్తారు? అవగాహన.
మనకి ప్రతి సంవత్సరము రోడ్డు ప్రమాదాల వల్ల చాలా మంది చనిపోతున్నారు. దాంట్లో కూడా మెజారిటీ టూ వీలర్స్ మీద హెల్మెట్ వాడకుండా ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళు ఏమైనా పడిపోతే, యాక్సిడెంట్ జరిగితే హెడ్ ఇంజరీ వల్ల చనిపోతున్నారు. అందరూ కూడా హెల్మెట్ వాడుకుంటే హెడ్ ఇంజరీ కాకుండా ఉంటుంది. ఏమైనా ప్రమాదం జరిగితే కూడా మనం చాలా మంది ప్రాణాలు కాపాడగలుగుతాము. సో ఆ ఉద్దేశంతో ఈరోజు విజయనగరం టౌన్లో హెల్మెట్ అవేర్నెస్ ర్యాలీ ఒకటి పెట్టడం జరిగింది. సో అందరూ కూడా హెల్మెట్ వాడుకోవాలి. ఎవరైతే డ్రైవింగ్ సీట్లో ఉంటున్నారో, ఎవరైతే దాని వెనక ప్యాసింజర్ సీట్లో ఉంటున్నారో, టూ వీలర్ మీద ప్రయాణం చేస్తే అది లోకల్గా కావచ్చు, లేకపోతే నేషనల్ హైవే మీద కావచ్చు, అందరూ కూడా హెల్మెట్ వాడుకోవాలి. మన రూరల్ ఏరియాస్లో, మన టౌన్స్లో ఈ హెల్మెట్ వాడకం అనేది ఇంకా అలవాటు లేదు. అందరూ ఈ హెల్మెట్ ఏదో భారంగా ఉండి ఏదో బరువుగా అనుకుంటున్నారు. కానీ హెల్మెట్ వాడడం వల్ల చాలా మంది ప్రాణాలు మనం కాపాడగలుగుతాం. సో హెల్మెట్ అందరూ యూజ్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ హెల్మెట్ అవేర్నెస్ ర్యాలీ పెట్టడం జరిగింది.
సార్, ఎక్కువగా ఏ ఏజ్ వాళ్ళకి యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి? మరణాల సంఖ్య ఏ ఏజ్ వాళ్ళకి పెరుగుతున్నాయి సార్?
సో ఏజ్, అన్ని ఏజ్ వాళ్ళు యాక్సిడెంట్స్ కి గురి అవుతున్నారు. దాంట్లో మెజారిటీ ఈ యంగ్ పాపులేషన్ ఎవరైతే ఉన్నారో, యూత్ ఉన్నారో, వాళ్ళు హెల్మెట్ లేకుండా, తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా కూడా డ్రైవ్ చేస్తున్నారు. కొన్నిసార్లు చాలా హై స్పీడ్ మీద డ్రైవ్ చేస్తున్నారు, కొన్నిసార్లు తాగి డ్రైవ్ చేస్తున్నారు. సో అందువల్ల చాలా యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి.
హెల్మెట్ ధరించి ప్రయాణించండి. హెల్మెట్ ధరిస్తే ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవు. హెల్మెట్ లేకుండా ధరించడం వలన యాక్సిడెంట్లు ఎక్కువ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి హెల్మెట్ ధరించాలని విజయనగరం డిస్ట్రిక్ట్ ఎస్పీ చెప్తున్న పరిస్థితి. కెమెరామ్యాన్ రమేష్ తో త్రీనాథ్, S news, Vizianagaram నుంచి.